Welcome to double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తెలుగుదేశం బిజెపి జనసేన పార్టీ భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సభకు విచ్చేసిన కార్యకర్తలను ఉద్దేశించి అనకాపల్లి పార్లమెంటరీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అయ్యన్న పాత్రుడుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా తనను గెలిపించాలని కోరారు. ఈ ప్రాంతం బాగా వెనుకబడి ఉందని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు. వైసీపీ ప్రభుత్వం నాతవరం మండలంలో ఉన్న సంపదను దోచుకుపోయిందని అన్నారు. అనకాపల్లి జిల్లాలో నాతవరం మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. పరిశ్రమల ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని యువతకు భరోసా ఇచ్చారు. ముఖ్యంగా మహిళల ఉపాధి కోసం ఈ ప్రాంతంలో జీడిపిక్కల పరిశ్రమలు వచ్చేలా చర్యలు చేపడతామని చెప్పారు. గత ప్రభుత్వంలో పాలకులకు భయపడి పరిశ్రమలు రాలేదని, స్థానిక నాయకుల నుంచి ముఖ్యమంత్రి వరకు వాటాలు ఇవ్వలేక పరిశ్రమలు రాలేదని అన్నారు. నర్సీపట్నం అసెంబ్లీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యేగా గెలుపొందిన వ్యక్తి తాను వేసిన రోడ్లుపై పడిన గుంతలు కూడా కప్పలేదని ఎద్దేవా చేశారు. మాజీ శాసన సభ్యురాలు ముత్యాల పాప మాట్లాడుతూ రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని అన్నారు. మళ్లీ రాష్ట్రం గాడిలో పడి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ సహకారం ఈ రాష్ట్రానికి అవసరమని ఉన్నారు. అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ ను నర్సీపట్నం అభ్యర్థిగా పోటీ చేస్తున్న అయ్యన్న పాత్రుడును భారీ మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని కోరారు. సినీ నటుడు పృథ్వీరాజ్ జగన్ పై, వైఎస్ఆర్ పార్టీపై పలు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, ఎన్ఆర్ఐ శెట్టి సతీష్, బీజేపీ నాయకులు తమరాల ఎర్రమనాయుడు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గాడి పరిపాలనలో గాడి తప్పించి సైడ్ రూట్కి వెళ్ళిపోతుంది. ఇది సరైన రూట్లో పెట్టాలంటే పైన నరేంద్ర మోడీ గారు సహాయం మన మన రాష్ట్రానికి అవసరం. మన రాష్ట్రంలో అనుభవం గల ఆయన నాయకుడు అవసరం. అలాగే చాలా యువతకి ఒక దిక్సూచి ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆయన సపోర్ట్ మనకు అవసరం. ఈ ముగ్గురు సపోర్ట్ తోటి ఈవేళ మన రాష్ట్రం బాగుండాలని కోరికతోటే మీ ప్రజల అభివృద్ధిని కోరుకునే ఈ ముగ్గురు ఒకటయ్యారు. మరి ఈ ముగ్గురిని దృష్టిలో పెట్టుకొని మన సీఎం రమేష్ గారికి కమలం పైన, అలాగే అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ.
వచ్చి ఒక బెత్తిడి సిమెంట్ రోడ్ వేసాడమ్మా.
అక్కడ సెంటర్ నుంచి తాండవ రిజర్వేర్ నుంచి గొలుగొండ మండలం జోగుంపేట వరకు కూడా రోడ్డు వేయించాను నేను. అది కూడా సగం సగం చేసి వదిలేశాడు. ఎందుకు మరి ఎమ్మెల్యే రోడ్డు అంతా బొక్కలు పడింది, ఎక్కడన్నా ఇంత మట్టి వేసాడమ్మా, సిమెంట్ వేసాడమ్మా కబుర్లు చెప్తాడు. మొన్న మొన్న ఈ మధ్య రెండు నెలల క్రితం.
వదిలిపెట్టాడు. మరి వాసనైనా భరించాం, నెత్తి మీద చేయి పెట్టాడు. సరే, మన జీవితాన్ని అధపాతాలోకి వెళ్ళిపోతున్నాయని మనం ఏ రోజు అనుకోలేదు. తండ్రి లేనివాడు కదా అని ఈయన పెర్ఫార్మెన్స్ కాదు అది. రాజశేఖర రెడ్డి గారు ఏదో కొద్ది గొప్ప చేసినది ఉంటే దాని మీద ఏదో అడ్డం పెట్టుకుని ఇతను, ఈయన తోడు ఇంకో ఆయన ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి. మేము ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఆయన ఏంటంటే ఒక జర్నలిస్టు. మరి ఈ రోజున కొన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయో మనకు తెలియదు. రెడ్డి అని ఉంటే వచ్చేస్తాయి. సరే, మేము రైల్వే కోడూరులో మీటింగ్ మాట్లాడుతున్నాం. తిరుపతిలో ప్రజలు బ్రహ్మాండంగా ఎక్కడికి వెళ్ళినంటే శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఒకటే ఊపు, కూటమి అభ్యర్థుల్ని మేము గెలిపిస్తాం, కూటమి ఎంపీలని మేము గెలిపిస్తాం, జనసేన ఇరవై ఒక్క మంది అభ్యర్థులు మేము అఖండమైన మెజార్టీని ఇస్తాం. ఎక్కడికి వెళ్ళినా ఇదే స్లోగన్ జరుగుతుంది. తిరుపతిలో అయితే నాకు సీఎం రమేష్ గారు గుర్తొచ్చారు. ఆర్ఎన్ శ్రీనివాసులు గారు నాన్ లోకల్ అన్న.
కాబట్టి మీరు ఓటు మా ఇద్దరికి, ఇక్కడ పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ గుర్తుపైన, నాకు కమలం గుర్తుపైన ఓటు వేసి గెలిపించండి. మీకు ఇక్కడ పరిశ్రమలు కానీ, మహిళలకు ఉపాధి కానీ, యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ, మిగతా ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయో అవన్నీ చేస్తాం. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. ఈ ప్రాంతంలో పరిశ్రమలు వచ్చేదానికి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మిగతా పనులు పెండింగ్ పనులన్నీ ఏమైనా చేస్తామని చెప్పేసి చెప్తున్నా. అలాగే ఇప్పుడు ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో పెన్షన్ రేపు జూన్ నాలుగు నుంచి ఈ మూడు నెలది మూడు వేలు, మళ్ళీ ప్రతి నెల నాలుగు వేలు, అంటే ఫస్ట్ లోనే ఏడు వేలు వస్తుంది. మీకు ఆ విషయం తెలుసు కదా. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలందరికీ ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందలు, అవునా కదా? కట్టాలి. ఎక్కడి నుంచి కడతారు? ఒకరికా ఇద్దరికా? ముఖ్యమంత్రికి కట్టాలి, మంత్రికి కట్టాలి, ఎమ్మెల్యే కట్టాలి, లోకల్లో నాయకులు ఎవరంటే వాళ్ళకి కట్టాలి. అందుకే పరిశ్రమలు రాలా, ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు రాలా. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ రిజర్వాయర్కు దెబ్బతిందో ఆ రిజర్వాయరు తాండవ రిజర్వాయరు ఆ గేట్లు మరమ్మతు చేసే బాధ్యత, దాన్ని మోడర్నైజ్ చేసి కెనాల్ కూడా ఏదైతే ఉందో పెండింగ్ వర్క్లు ఆ పెండింగ్ వర్క్లు కంప్లీట్ చేసి ప్రతి రైతు కూడా నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, అలాగే ఈ జీడి ఫ్యాక్టరీలో కూడా ముఖ్యంగా ఆ ఫ్యాక్టరీలు వస్తే మహిళలకు కొంచెం ఉపాధి కలుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి. అటువంటివి ఫ్యాక్టరీలు పర్మనెంట్ గా ఇక్కడ ఉండే విధంగా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఫ్యాక్టరీలు పెట్టే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే జూనియర్ కాలేజ్ చెప్పారు, జూనియర్ కాలేజ్ ఇవన్నీ చేస్తాం. అందుకే నేను చెప్తున్నా, నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా వచ్చా. ఇక్కడ నన్ను
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.